Hi friends, welcome back to Shiva Kundana vlogs. ఈ వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ స్పాంజీ కేక్ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లో 1 కప్పు పాలు, 1 cup sugar, half cup oil, half spoon coffee powder ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 cup maida, 1 tablespoon baking powder, 1 tablespoon baking soda, half cup cocoa powder ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నెయ్యి పూసుకున్న కేక్ మోల్డ్లోకి కేక్ బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేయండి. ముందుగా ఓవెన్ని 180 డిగ్రీస్ దగ్గర ప్రీ హీట్ చేసుకోవాలి. ఓవెన్ ప్రీ హీట్ అయిన తర్వాత కేక్ బ్యాటర్ని ఓవెన్లో 10 to 15 minutes bake చేసుకోవాలి. ఇప్పుడు కేక్ బేక్ అయిందో లేదో చాక్తో చూసుకోండి. ఇప్పుడు కేక్ ఫ్రాస్టింగ్ కోసం చాక్లెట్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్లో 3/4 కప్ బటర్, నా దగ్గర బటర్ లేదు, సో నేను నెయ్యి వేసాను. 1 cup sugar powder, 4 tablespoons cocoa powder ఇవి బాగా మిక్స్ చేసుకోండి. వీడియోలో చూపించినట్లు తిక్కుగా వచ్చేలా కలుపుకోండి. ఇప్పుడు ఈ క్రీమ్ని కేక్ పైన అప్లై చేసుకోవాలి. కేక్ మొత్తం ఇలా క్రీమ్ని అప్లై చేసుకున్న తర్వాత కేక్ పైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్పాంజ్ చాక్లెట్ కేక్ రెడీ.